వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ సర్వేపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు మాజీ మంత్రులు ఆదాల ప్రభాకర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి భేటీ అయ్యారు. నెల్లూరులోని రామ్మూర్తి నగర్లో ఆదాల క్యాంపు కార్యాలయంలో మాజీ పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డితో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇరువురు అగ్రనాయకులు జిల్లా రాజకీయ అంశాలు, పార్టీ కార్యక్రమాలపై సుదీర్ఘంగా చర్చించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ సర్వేపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు మాజీ మంత్రులు ఆదాల ప్రభాకర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి భేటీ అయ్యారు. నెల్లూరులోని రామ్మూర్తి నగర్లో ఆదాల క్యాంపు కార్యాలయంలో మాజీ పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డితో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇరువురు అగ్రనాయకులు జిల్లా రాజకీయ అంశాలు, పార్టీ కార్యక్రమాలపై సుదీర్ఘంగా చర్చించారు.